నా పేరు రాజుగండ. నేను ఇప్పుడు హెల్త్ సెక్షన్ అనుకున్నాం కానీ కొంచెం టైం లేదు కాబట్టి అగ్రి ప్రొడక్ట్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. లీడర్స్, మనకు ఈరోజు సీజన్లో అద్భుతంగా మన బిజినెస్ ముందుకు వెళ్తుందంటే అగ్రి. ఎందుకంటే రైతే మనకు వెన్నుముక. జై జవాన్ జై కిసాన్ అన్నారు కదా. నిజంగా వాస్తవంగా ఈ స్టేజ్ నుండి మన భారతదేశంలోని రైతులందరికీ, ప్రతి ఒక్క రైతు చేస్తున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు రైతులందరికీ నా యొక్క పాదాభివందనం. ఈరోజు నిజంగా రైతు గురించి మనం ఒక సెక్షన్ చూడబోతున్నాం. ఈరోజు ఇంకొకటి ఏంటంటే మనం ప్రొడక్ట్స్ చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్స్, అగ్రి ప్రొడక్ట్స్ కానీ, హెల్త్ ప్రొడక్ట్స్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, హోమ్ ప్రొడక్ట్స్ కానీ చాలా వండర్ఫుల్, చాలా అద్భుతంగా పనిచేస్తే ఎలాంటి కల్తీ లేని ప్రొడక్ట్స్. బంగారంలోనే కల్తీ ఉండొచ్చు కానీ మన ప్రొడక్ట్స్లో కల్తీ ఉండదు. ఈరోజు హెల్త్ సెషన్ మీద చాలా అద్భుతంగా మనం పనిచేస్తున్నాం. కానీ ఆర్గానిక్ హెల్త్ మనం ప్రొడక్ట్స్ మనం ఏంటంటే ఉప్పులు పప్పులు అనేవి లేవని అంటారు కదా మన దాంట్లో. నిజంగా ఉప్పులు పప్పులు లేవనడానికి మన భారతదేశంలో 150 కోట్ల జనాభాకు మనం ఉప్పులు పప్పులు బియ్యం అందియలేము. కాబట్టి వాళ్ళే ఆర్గానికంగా మన యొక్క వ్యవసాయం చేసుకొని ఈరోజు సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసుకొని ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడిపేయడానికి మన యొక్క ప్రొడక్ట్స్ తీసుకురావడం జరిగింది వెస్టేజ్లో. నిజంగా గౌతమ్ బాలి గారికి మనకు గ్రేట్ డ్రాప్ ప్లాస్ కొట్టాలి, ఎందుకంటే ఇంత మంచి ప్రొడక్ట్స్ మనకు అందిస్తున్నందుకు. లీడర్స్, మనకు మొట్టమొదటిసారిగా నేను మనకు ఈ యొక్క ఆక్వాజెల్ అంటే ఏంటంటే మనకు పంటను అతివృష్టి నుంచి అనావృష్టి నుంచి, ఈ రోజు వర్షాలు ఎక్కువ పడతాయి, వర్షాలు తక్కువ పడతాయి. వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు అబ్జర్వేట్ చేసుకుంటుంది వాటర్ భూమిలో. అదే విధంగా వర్షాలు తక్కువ పడ్డప్పుడు మన యొక్క భూమిలో ఏదైతే పీల్చుకుంటుందో వాటర్ను అది మళ్ళీ మొక్కకు అందిస్తుంది. చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్స్ ఇది. ఆ తర్వాత లీడర్స్ ఇంకొకటి వచ్చేసేసి అగ్రి గోల్డ్. అగ్రి గోల్డ్ అనేది మనము పంట వేసిన తర్వాత 15-20 రోజుల తర్వాత మనము ఈ యొక్క అగ్రి గోల్డ్ మనం స్ప్రే చేసినట్టయితే చాలా అద్భుతంగా చేస్తుంది. ఎందుకంటే మనం ఆహారం తీసుకోవాలంటే నోటి ద్వారా తీసుకుంటాం. మనకి మొక్కలు ఎట్లా తీసుకుంటాయి అంటే ఆహారాన్ని వేర్ల ద్వారా కూడా, ఆకుల ద్వారా తీసుకుంటాయి. పత్రహరిత రంధ్రాల ద్వారా, సూక్ష్మ కిరణజన్య సంయోగక్రియ ద్వారా కూడా ఆకుల ద్వారా యొక్క ఆహారాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంది మొక్కలు. అదేవిధంగా వేర్ల ద్వారా కూడా అవకాశం తీసుకోవడానికి ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ అగ్రి ప్రొడక్ట్స్ మనం అగ్రి గోల్డ్ లో మనం స్ప్రే చేస్తామో చాలా వండర్ఫుల్ నాలెడ్జ్ గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత లీడర్స్ మనకు అగ్రి 82. అగ్రి 82 అంటే ఏంటంటే మనకు ప్రతి ప్రొడక్ట్స్ లో మనం అగ్రి 82 అనేది మిక్స్ చేస్తాం. ప్రతి ప్రొడక్ట్స్ లో అగ్రి 82 అనేది కలుపుతాం. ఈ రోజు మనం కూర వండినాం అనుకోండి, ఏ కూర వండినా ఏ చేసినా ఉప్పు వేయకుండా మాత్రం ఏ కూర అనేది చేయలేము మనం, అవునా కదా? Yes or no? కాబట్టి మనం ప్రతి ప్రొడక్ట్స్ లో అగ్రి 82 అనేది కంపల్సరీ కలిపి చేస్తాం. అగ్రి 82 అంటే స్పెక్టర్గా, వెక్టర్గా అండ్ యాక్టివేటర్గా పనిచేస్తుంది. దీని డబ్బా కూడా మనం చూద్దాం. ఆ తర్వాత లీడర్స్ ఇంకొకటి అగ్రి ప్రొడక్ట్స్. అగ్రి ప్రొడక్ట్ అంటే చూడండి, ఈ పేరులోనే ఉంది అగ్రి ప్రొడక్ట్స్. ఇప్పుడు ఈ రోజు చాలా రైతులు తెగుళ్ళతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మచ్చ తెగులు అనుకోండి, నల్లి తెగులు అనుకోండి, మనకు బంక తెగులు అనుకోండి, రకరకాల తెగుళ్ళతోటి చాలా మంది ఇబ్బంది పడి పంట నష్టం జరుగుతుంది. ఆ పంట నష్టం జరగకుండా కొన్ని సందర్భాలలో తెగుళ్ళు ఎట్లా వస్తాయంటే మనం సపోజ్ ఇప్పుడు పత్తి ఉందనుకోండి, పత్తిని మనం తీసిన తర్వాత అయిపోయిన తర్వాత వేర్ల ద్వారా తీసి దాన్ని ఒక కుప్ప వేసి కాల్ చేస్తాం. కాల్ చేసినా కూడా కొన్ని తెగులు పోవు. ఇప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే కొన్ని రకాల పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కలు, కాల్చిన తర్వాత కూడా మళ్ళీ అవి కాలిపోవాలి కదా, రాకూడదు. కానీ మళ్ళీ వర్షాలు పడ్డా అవి మళ్ళీ మొలకెత్తుతాయి. ఈ తెగులు కూడా అలాంటిది అనమాట. కాబట్టి మనం దుక్కి దున్నేటప్పుడు ఒక ఎకరానికి 250 గ్రాముల ఈ యొక్క అగ్రి ప్రొడక్ట్స్ వేసి మనం దుక్కి దున్నినట్టయితే తెగులు అనేది 50% నివారించగలుగుతుంది. ఆ తర్వాత తెగులు వచ్చిన తర్వాత కూడా 15 రోజులకు ఒకసారి 20 లీటర్లలో ఒక 20 గ్రాముల ఒక అగ్రి ప్రొడక్ట్ కలిపి మనం స్ప్రే చేసినట్టయితే చాలా వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. ఇది నేను డైరెక్ట్గా నేను మామిడి తోటకు కానీ, అదే మన టమాటాకు కానీ, కాకరకాయ కానీ ఇవ్వడం జరిగింది. అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగింది. ఆ తర్వాత ఇంకొకటి అగ్రి మోస్. అగ్రి మోస్ అంటే ఏంటంటే మనం పూత కాత పెంచుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏ పంట అయినా సరే పూత వచ్చినప్పుడు 50% 60% వరకే నిలుస్తుంది, 40% అనేది రాలిపోతుంది అనమాట. అదే కాత వచ్చినప్పుడు కూడా అంతే, ఒక 30% వరకు మనకు కాత అనేది రాలిపోతుంది, 100% రాదు. కానీ అగ్రి మోస్ ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తామో పొట్టకు వచ్చే ముందర కానీ, పూత వచ్చే ముందర కానీ, కాత వచ్చే ముందర స్ప్రే చేసినట్టయితే ఆ యొక్క కాత పూత అనేది చాలా వండర్ఫుల్గా వస్తుంది. 20 to 30% దిగుబడి అధికంగా వస్తుంది రైతుకు. అదేవిధంగా leaders agri product, agri nanotech. Agri nanotech ఏంటంటే మనకు మొక్కకు ఇప్పుడు మనిషికి అయితే ఏ విధంగా అయితే సార్ చెప్పింది కదా, మినరల్స్ అవసరము, ప్రోటీన్స్ అవసరము, మనకు మొక్కకు కూడా ఖచ్చితంగా 18, 19, 16 రకాల ప్రోటీన్స్ అవసరము. జింక్ కానీ, సల్ఫర్ కానీ, హ్యూమిక్ కానీ ఇలాంటి మనకు 16 రకాల పోషకాలు అవసరము. వాటికి పోషకాలు కావాలంటే మనం దీని ద్వారా చేయొచ్చు. స్ప్రే చేసినట్టయితే మొక్కకు కావాల్సిన పోషకాలు అంది మొక్క అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రొడక్ట్స్ చాలా వండర్ఫుల్గా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి లీడర్స్, ఇది వచ్చేసి మన అగ్రి హ్యూమిక్. అగ్రి హ్యూమిక్ ఎలా పనిచేస్తుంది అంటే, సపోజ్ మనం జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్ పోతే ఒక ట్యాబ్లెట్ ఇస్తారు, ట్యాబ్లెట్ తగ్గలేదు అనుకోండి ఇంకో కొన్ని సిరప్లు మారుతారు. అలా కూడా తగ్గకపోయి నీరసం వచ్చి మనం వీక్గా ఉన్నప్పుడు మనకు సెలైన్ ఎక్కిస్తారు. మనకు మొక్క కూడా మనం ఈ ప్రోటీన్స్ అందించినప్పుడు అందకపోవడం వల్ల మిగతా ద్వారా ఈ యొక్క అగ్రి హ్యూమిక్ కూడా పంపించడం వల్ల సెలైన్ ఎక్కియడం వల్ల ఏ విధంగా పనిచేస్తుందో అంత అద్భుతంగా పనిచేస్తుంది. బ్రాంచెస్ కూడా ఎక్కువ వస్తాయి, కాండం బాగా ఉంటుంది, బలంగా ఉంటుంది, ఆకులు కూడా చాలా పత్రహరితంగా ఉంటాయి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఆక్వాజెల్ ఒకటి, అగ్రి 82 డెమో గ్లాస్ ఇవ్వండి, కరెక్ట్ ఒక గ్లాస్ ఇవ్వండి. ఇదే లీడర్స్ ఇది ఇప్పుడు నాకు ఇది ఒక పొలం అనుకోండి, ఇది ఇది ఒక పొలం అనుకోండి, ఇది రెండు ఒకే రకమైన పొలము. దీంట్లో ఒక దాంట్లో మన అగ్రి ప్రొడక్ట్స్ ఆక్వాజెల్ వేయడం జరిగింది. మన ఆక్వాజెల్ అనేది అతివృష్టి నుంచి అనావృష్టి నుంచి కాపాడుతుంది. అదేవిధంగా మన భూమిలో ఉన్నటువంటి సారవంతమైన పోషకాలను పక్క పోకుండా కూడా కాపాడుతుంది. ఎట్లా అంటే సపోజ్ వర్షాలు పడ్డప్పుడు వర్షం ద్వారా వచ్చిన వాటరు కొట్టుకపోతుంది, పక్క పొలాలకు కోతకు గురి అవుతుంది. అలాంటి టైంలో <laughs> టైం లేదు, అలాంటి టైంలో మనకు ప్రాబ్లం వచ్చి మనం ఏదైతే మనం ఎరువులు వేస్తామో, ఏదైతే మందులు చల్లుతామో వాటిని పక్క పొలానికి పోయే అవకాశం ఉంది, కానీ వాటి నుండి కాపాడుతుంది ఇది. అదేవిధంగా చూడండి ఒకసారి మనము అగ్రి ఆక్వాజెల్ వేయని పొలం ఇది, వర్షం పడింది అనుకోండి, అగ్రి ఆక్వాజెల్ వేసిన పొలం. లీడర్షిప్ చూడండి ఒకసారి గమనించినట్టయితే ఒకసారి చూడండి లీడర్స్, మనకు వర్షం పడ్డ తర్వాత మనకు అబ్జర్వేట్ అయిపోయి వర్షం నీరు అనేది గుంజుకుంటుంది పూర్తిగా ఆక్వాజెల్ ద్వారా భూమిలోకి వినికిపోతుంది. మనం వర్షం పడినప్పుడు అప్పుడైతే ఉందో దాని భూమిలో ఉన్న తడిని వేర్ల ద్వారా మొక్కకు అందిస్తుంది. ఈ విధంగా ఉన్నదనుకోండి, వర్షం పడ్డప్పుడు అట్లాగే ఉంటుంది. అది మనకు అట్లాగే కంటిన్యూ ఉండడం వల్ల వర్షంతో ఆ మొక్క మురిగిపోయి చెడిపోయి ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది. మన ఆక్వాజెల్ అవడం వల్ల రైతుని ఈ విధంగా కాపాడుకునే పరిస్థితి అనేది మనకు ఉంటుంది. ఇంకా వర్షం పడినా కూడా మనకు ఆక్వాజెల్ ద్వారా ఈ యొక్క అబ్జర్వేట్ చేసుకునే గుణం అనేది మనకు ఆక్వాజెల్లో ఉంది. ఆ వాటర్ చూడండి అలాగే ఉంటుంది యాజ్ it is గా. కాబట్టి చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్స్ మనకు ఆక్వాజెల్ అనేది రైతుకి ఇవ్వడం వల్ల అతివృష్టి అనావృష్టి, నీళ్లు లేకపోయినా కూడా పంటను రక్షిస్తుంది. నీళ్లు ఎక్కువైనా కూడా మన యొక్క పోషకాలు భూమిలోకి ఇనికి వేర్ల ద్వారా యొక్క పంటకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొకటి మన agri 82. Suppose leaders agri 82 అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే స్పెక్టర్గా, వెక్టర్గా, యాక్టివేటర్గా పనిచేస్తుందని చెప్పినా కదా. ఇప్పుడు చూడండి, మనం ప్రతి ఎరువు మందులు కానీ తీసుకొచ్చి మనం పొలం స్ప్రే చేస్తూ ఉంటాం. తెగులు వచ్చినప్పుడైనా తెగులు రానప్పుడైనా ఇంకా వేరే ఏమైనా ప్రోటీన్స్ మనం వాడాలనుకున్నప్పుడు మనం మొక్కకు అందిస్తూ ఉంటాం. చూడండి, ఇట్లా మనం కొట్టినప్పుడు వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా అది చెట్టుకు అనేది పట్టుకోదు. పక్క పొలంలో కొడుతున్నట్టయితే పురుగు ఆ పొలం నుండి మనం ఇంకో పక్క పొలానికి వస్తుంది. రెండోది పురుగు అనేది పైన ఉంటుంది. ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తామో కిందికి వస్తుంది. కాబట్టి ఆ పురుగు చచ్చిపోదు. మనం అంటాము మళ్ళీ ఒక ఫర్టిలైజర్ షాప్ పోయి మీరు ఇచ్చిన మందు పని చేయలేదు, పురుగులు యాజ్ it is గా ఉన్నాయంటే ఇంకో పురుగు మందు కొట్టమని చెప్పి ఇంకా ఇస్తాడు. మన జేబులు ఖాళీ అవుతుంది కానీ ఆ పురుగు మాత్రం చావదు. కానీ దానికి ఒక అద్భుతమైన ప్రొడక్ట్స్ మన దాంట్లో ఉన్నది అగ్రి 82. ఈ అగ్రి 82 ప్రతి దాంట్లో కలిపి మనం స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేయడం వల్ల ఏ విధంగా మనకు వర్కౌట్ అవుతుంది అనేది ఒకసారి చూపిస్తున్నాను.
చూడండి లీడర్స్, ఇప్పుడు ఒకసారి చూడండి, మనం ఎప్పుడైతే అగ్రి 82 కలిపి కొట్టినామో మనం కొట్టిన మందును 100% మొక్కకు పట్టే విధంగా, చుట్టూ స్ప్రెడ్ అయ్యే విధంగా, మొక్కకు కూడా ఎక్కడ పురుగుంటే అక్కడ పోయి చంపే విధంగా పనిచేస్తుంది. మొక్కకు 100% మన మొక్కకు ఉపయోగపడుతుంది. మనం కొట్టిన మందు వేస్ట్ కాకుండా పనిచేస్తుంది. Thank you leaders, నాకు ఈ అవకాశం ఇచ్చి బ్యాక్ టు.